నమస్తే, welcome to K G N nine news. Nalgonda జిల్లా మర్రిగూడ మండలం కుదాబక్షుపల్లి గ్రామంలో పాశం కిరణ్ కుమార్ రెడ్డి స్వప్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పర్యవేక్షించిన కిరణ్ కుమార్ రెడ్డి స్వప్నల పర్సనల్ మేనేజర్ చల్లా విజయ్ కుమార్ ఇప్పటి వరకు ఎన్ని కంటి ఆపరేషన్లు చేశారని వైద్యులను అడిగి తెలుసుకున్న చల్లా విజయ్ కుమార్ ఇప్పటి వరకు ముప్పై మందికి కంటి ఆపరేషన్లు చేశామని శంకర నేత్రాలయ వైద్యులు చెప్పారు. ప్రతిరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సందర్శించి కంటి పరీక్షలు చేయించుకుంటున్న వృద్ధులతో మాట్లాడి మనోధైర్యం నింపుతున్న మర్రిగూడ మండలం మాజీ జడ్పీటీసీ పాశం సురేందర్ రెడ్డి ఈ సందర్భంగా K G N nine T V chairman Mohammed Waheed మాట్లాడుతూ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఎంతో మంది వృద్ధులకు కండ్లల్లో వెలుగులు నింపుతున్న పాశం కిరణ్ రెడ్డికి స్వ స్వప్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. త్వరలో ఇదే గ్రామంలో పాశం కిరణ్ రెడ్డి స్వప్న ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారంటూ ప్రక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వహీద్ అన్నారు. కార్యక్రమంలో పందుల పాండు, ఊరుపక్క జంగయ్య, జావిద్, శంకర నేత్రాలయ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తింటారండి.
పెట్టండి
ఇచ్చినావు, ఈయనే పెట్టుకున్నావు అయ్యా.
మేము చూపించుకోలేదు, మేమేం చూపించుకున్నాం, మేము ఊరికే కూర్చున్నాం ఫోటో గురించి.
సార్.
తిక్కలాగా ఏం కానీ ఇట్ట ఇట్ట అయ్యాను.
ఇక్కడ నాకు చూడండి సార్, ఇట్లా పెట్టండి, నేను చూడండి సార్, కళ్ళు దీనికి పెట్టండి సార్. మీరు మీరు చుక్కల మందులు కానీ లేదంటే నైట్ ఫోన్ ఏమైనా ఎక్కువ వాడడం, కాన్సన్ట్రేట్గా అదే పని ఏదైనా పని చేస్తారా సార్? చుక్కల మందు కాకుండా ఫోన్ యూజ్ చేయడం కానీ కాన్సన్ట్రేట్గా అట్లనే మీ మీ కళ్ళు కూడా కొంచెం నొప్పిగా ఉన్నాయా?
ఫోన్ ఫోన్ చేస్తాం.
ఒత్తిడి లాగా ప్రెషర్ లాగా ఫీల్ అవుతారా లేదా?
ఏం ఏం లేదు సార్,
అట్లా పెట్టండి సార్ ఒకసారి. నైట్ నైట్ అవుట్ ఏమైనా ఫోన్ వాడతారా సార్? లేట్ నైట్ దాకా మీ దాంట్లో కూడా కొంచెం ప్రెషర్ ఎక్కువనే ఉంది.
ఫోన్ చూస్తాం. ఇదంతా ఫోన్ల వల్లే కదా.
ఫోన్ ఓకేనా?
ఫోన్లే ఫోన్లే.
ఆ, అది కొంచెం మనం దానికి ఒక టైం లిమిట్ పెట్టుకొని అదే పనిగా టైం ఇప్పుడు ఐదు
నేను రీడింగ్ గ్లాసెస్ పెట్టి చూస్తా అప్పుడు అది పెట్టి చూస్తాను.
ఆ, మీరు అక్- మీరు ఇంతవరకు చెకప్ చేయించుకోలేరు కదా సార్?
చేయించలేదు.
మీరు ఫస్ట్ అక్కడ పేపరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఫస్ట్ అక్కడ అక్కడ పవర్ ఉంటుంది, అది చెకప్ చేయించుకొని మనం ఇక్కడికి వచ్చినాం అనుకో మనకు ఒక ఐడియా ఉంటుంది.
ఆ, ఆ, ఆ. అదే అదే పోవాలి. ఓకే డన్.
డైరెక్ట్ వచ్చేసరికి మనకు పవర్ ఏందనేది తెలియదు.
అవును అవును అవును, that's
అక్కడ చేయించుకున్నారు అనుకోండి, మాకు ఒక ఐడియా ఉంటుంది, చూద్దాం.
okay right.
ఓకేనా Sir?
ఆమె గట్టి చూడు.
ఆ, సార్. కన్ను ఏమైనా పెయిన్గా ఉందా సార్?
లేదు, కొంచెం లైట్గా ఇక్కడ స్ట్రెస్ అయిపోతుంది ఉందా ఏమన్నా?
నొప్పి కొంచెం ఒత్తిడిలాగా? అదే అదే అంటే నార్మల్గానే ఉంది కానీ కొంచెం ఎక్కువ ఉంది.
షుగర్ వల్ల ఉందేమో.
ఆ.
షుగర్ వల్ల ఉంది కొంచెం, షుగర్ వల్ల.
ఉమ్, కొంచెం ప్రెషర్ పడ్డట్టు ఒత్తిడి ఉంటుంది.
ఆ, ఆ, అంతే. దానికి ఏం చేయొచ్చు?
పేపర్ ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఒక టాబ్లెట్ ఉంటుంది.
ఆ.
కాకపోతే టాబ్లెట్ ఇచ్చేంత లేదు, నార్మల్గానే ఉంది. మీరు ఫోన్ కానీ నైట్ టైంలో అది తక్కువ చేసుకుంటే సరిపోతుంది.
ఆ, అప్పుడు అదే. ఆ, ఆ, ఆ.